ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం శ్రావణ మాసం అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుంటున్నాం. చాలామంది మిత్రులు చేసుకోగలిగే ఉపాయాల గురించి చెప్పండి అని అడగడం జరిగింది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా చాలా అద్భుతమైన శక్తి కలిగిన రోజులు. ఎందుకంటే శ్రావణ మాసాన్ని శుభమాసం అంటారు. అంటే మనకి ఏ కార్యమైనా సరే, ఏ పూజ అయినా సరే మనకి చక్కగా అనుకూలంగా పనులవుతాయి. ఈ నెలలో వచ్చే సోమవారాలు కావచ్చు, మంగళవారాలు కానీ, శుక్రవారాలు, శనివారాలు, గురువారాలు ప్రతి వారం కూడా అద్భుతమైన శక్తి దాగి ఉంది. మనం చిన్న చిన్న ఉపాయాల ద్వారా, పరిహారాల ద్వారా, పూజల ద్వారా ఈ మాసంలో భగవంతుడి యొక్క కృపని మనం పొందగలం. ఎందుకంటే ఈ మాసాన్ని మనం అత్యంత పవిత్రమైన మాసంగా చెప్తాం. ఎందుకంటే ఈ మాసంలో శ్రావణ మాసం మామూలుగా శ్రావణ మాసంలో ఎలాంటి కార్యానికైనా సరే మనం చేస్తే సత్ఫలితాలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. ఈ మాసంలో మామూలుగా నోములు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. ఈ మాసంలో చాలామంది అక్కచెల్లెళ్ళు శుక్రవారం నాడు సంవత్సరం మొత్తం మీద చేసినా చేయకపోయినా మహాలక్ష్మికి వ్రతం చేసుకుంటే, చక్కగా అమ్మవారి పూజ చేస్తే వారి కుటుంబంలో ఆరోగ్యం, ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది అని శాస్త్రం చెప్తుంది. అంటే మీకు వీలైతే ప్రతి శుక్రవారం నాడు ఈ శ్రవణ మాసంలో ఆడవారు అమ్మవారి పూజ చేయండి. అలాగే మీకు చూపిస్తున్న వస్తువులు మనం కొన్ని అవసరాలకి పెద్దగా చేయలేం, ఏదైనా చిన్నగా చేసుకోవాలనుకుంటాం. అంటే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎవరైతే సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు ఇబ్బంది పడుతూ ఉండి చాలా కష్టాల్లో ఉన్నాం అనుకునేవారు ఈ శ్రావణ మాసంలో సోమవారం నాడు శివాలయంలో శివుడికి అభిషేకం చేపించండి. మీకు చూపిస్తున్నాను పాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, వీటిని పంచామృతం అంటారు. మీరు ఎవరైనా సరే మీ ఓపికని బట్టి మీరు ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా శివుడికి అభిషేకం చేయించుకోండి. ఒకవేళ మీరు లాక్డౌన్లో ఉన్నామండి, వెళ్ళలేకపోతున్నామంటే ఇంటి దగ్గరైనా ప్రయత్నం చేయండి. మీరు ఈ శ్రావణ మాసంలో శివ శివునికి కనుక అభిషేకం చేస్తే, అలాగే మీరు వీలైతే చక్కగా పువ్వులు, మీరు తుమ్మి పువ్వులు దొరుకుతాయి, కలవ పువ్వులు కానీ తుమ్మి పువ్వులు కానీ, అలాగే మీరు ఏదైనా సరే గన్నేరు పువ్వులు కానీ తెల్లటి పువ్వులు ఏదైనా సరే, అలాగే కలవ పువ్వులు ఏదైనా సరే, తుమ్మి పువ్వులు చిన్న చిన్న పువ్వులు వస్తాయి, వాటితో అయినా సరే మీరు శివుడికి అభిషేకం చేయించేటప్పుడు చేయండి. అలాగే బిల్వపత్రాలతో కూడా మీరు సోమవారం నాడు చేసి చూడండి. అభిషేకం చేసినప్పుడు బిల్వపత్రాలు పెట్టండి, అలాగే తుమ్మి పువ్వులు పెట్టండి, ఉమ్మెత్తలు పెట్టండి. ఉమ్మెత్త పువ్వులు దొరుకుతాయి కదా, మన గ్రామీణ ప్రాంతాలు దొరుకుతాయి, దొరికితే చేయండి. లేదా తుమ్మి పువ్వులు మీకు ఈ పువ్వులతో గనక ఈశ్వరారాధన చేస్తే ఖచ్చితంగా మీ మనోవాంఛ నెరవేరుతాయి. ఈ పదార్థాలు అనేవి మాకు దొరకవండి అంటే ఏ ఒక్క పువ్వు దొరికినా దానితో అయినా ప్రయత్నం చేయండి. అలాగే ఆడపిల్లలు వివాహం కావడం లేదు అనేవారు ఈ శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతం చేసుకోండి. పసుపుతో గౌరీదేవిని చేసుకుని ఇంటి దగ్గర చేసుకోవచ్చు. మీ పెద్దల్ని అడగండి, చెప్తారు. పెద్దవాళ్ళు ఎవరైనా సరే, అమ్మ, అమ్మమ్మలు, నానమ్మలు ఎవరైనా ఆడపిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా సంబంధాలు కుదరకపోయినా వారితో మీరు ఈ మంగళగౌరి వ్రతాన్ని చేయించండి. ఈ మాసంలో అద్భుతంగా వారికి మంచి భర్త రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే పెళ్ళైన వారు మాంగళ్య బలం పెరగడానికి, భర్తకి ఏదన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఈ మాసం మనం అద్భుతంగా వినియోగించుకోవచ్చు. వారు కూడా ఈ గౌరీ వ్రతాన్ని చేయవచ్చు. అలాగే అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి నిత్యం పూజ చేయవచ్చు. మంగళవారం చాలా విశిష్టమైన రోజు. అంతకుముందు వీడియోలో కూడా కొన్ని ఉపాయాలు చెప్పాను. మీరు మంగళవారం నాడు లేదా శనివారం నాడు హనుమంతుడికి పూజ చేయండి. దగ్గరలో దేవాలయం అంటే వెళ్ళండి, లేదంటే మీ ఇంటి దగ్గరైనా చేయండి. ఈ మాసంలో ఏ ప్రతిరోజు కూడా చాలా అద్భుతమైనది. మీరు శనివారం నాడు హనుమంతుడికి, అలాగే వెంకటేశ్వర స్వామికి, అలాగే శనీశ్వరుడికి కూడా మీరు ప్రత్యేకంగా పూజలు చేస్తే దోషాలు తొలగి, శని దోషాలు తొలగి అద్భుతంగా మీకు మార్పులు వస్తాయి. నమ్మి చేయండి, అద్భుతాలు జరుగుతాయి. అలాగే మనం ఈ మాసంలో సంతానం గురించి ప్రయత్నం చేసేవారు ఎవరైనా వారు రేపు అంటే మనకు ఈరోజు స్టార్ట్ అయ్యే నాలుగో రోజున మనకి పంచమి వస్తుంది. ఖచ్చితంగా పంచమి రోజున మనం ఎవరైనా సంతానం కోసం ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉంటారో వారు మీ దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కానీ, లేకపోతే నాగేంద్ర స్వామి టెంపుల్ కానీ ఆ రోజు మీరు చక్కగా పూజ చేసి, నాగేంద్రుడిని కనుక పూజ చేసి మీరు పాలు, ఇలా చూడండి పాలు, అలాగే మిరియాలు, ఇదిగోండి మిరియాలు, మన ఇంట్లో ఉండే వస్తువులే. భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి మన ఇంట్లో ఉండే వస్తువులే మనకి అద్భుతంగా పనిచేస్తాయి. పాలు మిరియాలు చక్కగా పూలతో గనక నాగదేవతని గనక మీరు పూజించినట్లయితే మీ జాతకంలో సర్పదోషాలు ఉంటే తొలగిపోయి మీకు ఖచ్చితంగా సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. మీరు గుర్తుంచుకోండి, మీ దగ్గర ఇంట్లో అయినా వెండి పడగలు కానీ, రాగితో చేసిన పడగలు కానీ, రాతితో ఉన్నవి కానీ, చెక్కతో చేసిన పడగైనా సరే నాగు పడగల మీద మీరు పూజ చేస్తే ఖచ్చితంగా పాలతో మిరియాలతో కనుక మీరు అభిషేకం చేసినట్లయితే పువ్వులతో ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది, సర్పదోషాలు పోతాయి. నేను టూకీగా చెప్తున్నాను, చెప్పాలంటే చాలా పెద్దగా చెప్పవచ్చు. అలాగే సంతానం లేనివారు ఎవరైనా సరే మీరు శ్రావణ మాసం శుక్లపక్షంలో ఏకాదశి రోజున ప్రత్యేకమైన పూజలు చేసుకోండి. అంటే ఆ రోజు ఉపవాసం ఉండి, ప్రత్యేకం అంటే బాగా గుర్తుంచుకోండి, ఉపవాసం ఉండి నాకు మీరు సంతానం కావాలని మీరు పూజ చేసినట్లయితే సంతానం లేని వారికి ఖచ్చితంగా మంచి సంతానం కలుగుతుంది, శాస్త్రం చెప్తుంది. అందుకే మామూలుగా ఈ ఏకాదశిని ఏమంటారంటే పుత్రైద ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఈ మాసం మొత్తం కూడా అద్భుతమైన దైవశక్తి కలిగి ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఈ మాసంలో చాలా మనకి మంచి మంచి పండుగలు ఉన్నాయి. ఈ మాసంలోనే ఈ మన హోలీ పౌర్ణిమ వస్తుంది. అలాగే ఈ మాసంలో శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కనుక, అంటే పౌర్ణమికి ముందు మీరు వరలక్ష్మి వ్రతాన్ని చేసినట్లయితే సంవత్సరంలో ఈ ఈ ఒక్కసారి చేసిన మీ ఇంట్లో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అమ్మవారు మీకు వరాలు ఇస్తుంది. ఎవరైతే భర్తలు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా వారికి ఆరోగ్యం చేకూరుతుంది. భర్తల మాట వినాలి, మా మాట వినాలని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆ మందు కావాలి, ఇది చెప్పని అడుగుతుంటారు. ఈ వరలక్ష్మి వ్రతం రోజున మీరు అమ్మవారిని అడగండి, మీ భర్త మీకు ఖచ్చితంగా వ్రతం చేయండి. మీరు వ్రతం చేసుకునే విధానం, ఎందుకంటే నేను చెప్పాలంటే గంట పడుతుంది. మీ దగ్గరలో ఉన్న దేవాలయ పూజారిని కనుక్కోండి, చక్కగా కలిసి చేసుకోండి, వారిని అడిగి చేసుకోండి. ఇంట్లో మీకు పుస్తకం వరలక్ష్మి వ్రత పుస్తకాలు కూడా ఉంటాయి. మీకు చదవడంలో ఏదైనా దోషాలు ఉంటే ఒక బ్రాహ్మణ్ణి పిలిచి చేసుకోండి. ఒక్కసారి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీ భర్త మీ మాట వింటాడు. మీ భర్తకి మంచి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఈ పురాణ కథల్లో మీరు గమనించండి, చారుమతీదేవి వరలక్ష్మి వ్రతాన్ని అంటే ఆమె వరలక్ష్మి వ్రతాన్ని చేయడం వల్ల ఆమెకి అమ్మవారు అష్టైశ్వర్యాలు ఇచ్చిందని శాస్త్రం చెప్తుంది. చాలా చిత్రంగా ఉంటాయి, కానీ ఈ మాసానికి చాలా అద్భుతమైన శక్తి ఉంది. అలాగే శ్రావణ మాసం అనగానే చంద్రుడు, మన చంద్రుడి యొక్క మాసం అంటారు దీన్ని. చంద్రుడు మనోకారకుడు. మనం ఎప్పుడైనా సరే మనోవికల్పాలు, మన మనసులో విపరీతమైన సమస్యలు ఎదుర్కొంటుంటే, మానసికమైన సమస్యలైనా సరే ఈ మాసంలో మీరు దేవతారాధన, మీ ఇష్టదేవతారాధన చేయండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఇది మన పెద్దలు మనకి ఈ మాసాన్ని కనుక మనం ప్రతిరోజుని ప్రతి క్షణాన్ని కూడా దైవానికి మనం మన ఇష్టదైవాన్ని కూడా తలుచుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు సోమవారం నాడు శివ శివుడికి అభిషేకం చేయవచ్చు, మంగళవారం నాడు గౌరీదేవి వ్రతం చేయవచ్చు, బుధవారం నాడు విష్ణువు ఆలయాన్ని విష్ణు పూజ చేయవచ్చు, లేదంటే మీరు పాండురంగుడి పూజ కూడా చేయవచ్చు. గురువారం నాడు గురు పూజ, దత్తాత్రేయుడి పూజ చేయండి. మీరు ఎవరైనా చాలామంది మంత్రసిద్ధులు నేర్చుకోవాలనుకుంటారు, మాకు మంత్రాలు రావాలి అనుకుంటారు, చేస్తున్న పనుల్లో విజయం సాధించాలనుకుంటారు. గురువారం నాడు దత్తాత్రేయుడిని పూజించండి. ఈ మాసంలో ఏదైనా సరే నియమనిష్టలతో ఆచరించండి. వ్రతాలు చేసినా నోములు చేసినా ఆహార నియమావళి అంటే మాంసం, మద్యం ఇలాంటివి ఉండకూడదు. ఇంట్లో ఏదన్నా అడ్డంకులు ఉన్నప్పుడు చేయమాకండి. అలాగే ఎవరైనా మరణించి ఉన్నా ఇవి చేయమాకండి. ప్రయత్నపూర్వకంగా ఏమీ చేయలేము అనుకుంటే ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఆవు నేతితో అమ్మవారి ముందు దీపారాధన చేసి అమ్మవారి నామాన్ని తలుచుకున్నా మీ కష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నేను ఇంకా చాలా ఈ మాసం గురించి ఎంత చెప్పినా తక్కువే. అద్భుతమైన మాసం. ఈ శ్రావణ మాసాన్ని మనం వినియోగించుకోగలిగితే అద్భుతాలు జరుగుతాయి. మీరు శుక్రవారం నాడు అమ్మవారి పూజ చేసుకోవచ్చు, శనివారం నాడు వెంకటేశ్వర పూజ చేసుకోవచ్చు, ఆదివారం నాడు కూడా మీరు సూర్యారాధన చేయవచ్చు. ఎంతవరకు మనం ఈ మాసంలో భగవత్ భగవంతుడిని తలుచుకుంటామో, భగవంతుని సేవిస్తామో అంత అద్భుతమైన ఫలితాలు మనం చూస్తాం. మిత్రులారా, మీకు ఏవి అంటే ఇప్పుడు లాక్డౌన్లో ఉన్నాం అనుకునేవారు ఇంట్లో ఈ విధంగా కూడా అమ్మవారిని సేవ చేయవచ్చు. పువ్వులు లేవండి, మా దగ్గర ఏమీ లేవండి అనేవారు దీపారాధన చేసి చేయండి. ఖచ్చితంగా మీరు మంచి మార్పుని పొందగలుగుతారు. ఉద్యోగాన్ని విషయంలో ఉన్నవారు కూడా ఉద్యోగాలకి మీరు ఎంత ప్రయత్నం చేస్తున్న ఫలితాలు రావడం లేదనేవారు కూడా ఈ మాసంలో భగవంతుణ్ణి పూజ చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ మాసం గురించి మరిన్ని విషయాలు మీకు తాంత్రిక విషయాలు తెలియజేస్తాను. ఇది పూజ చేసుకునే విషయంలో మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు.
వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. మీకు శ్రావణ మాసంలో ఇంకా మరిన్ని తాంత్రిక ఉపాయాలు మీకు రోజుకోటి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.